ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః జ్ఞాన విజ్ఞానయోగః. పదిహేనో శ్లోకం. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయా ప్రహృతజ్ఞానాః ఆసురం భావమాశ్రితాః. దుష్కృతులు, మూఢులు, నరులలో అధములు, నామాయతో కప్పబడిన జ్ఞానము కలవారు, ఆసురీ భావమును ఆశ్రయించిన వారు, ఇటువంటి వారు నన్ను ఆశ్రయించలేరు, నన్ను పొందలేరు. ఎటువంటి వారు పరమాత్మను పొందలేరు? పరమాత్మ గురించి తెలుసుకోవటం లేదు అంటే దుష్కృతులు, మూఢులు, నరధాములు. మాయ మాయ చేత వారిలో ఉన్న జ్ఞానము కప్పబడి వారు ఆసురీ ఆసురీభవం కలవారు. వీరంతా నా గురించి తెలుసుకోలేరు, నన్ను పొందలేరు. పైన చెప్పబడిన లక్షణములన్నీ రజస్తమో గుణముల వలన వృద్ధి పొందుతాయి. ఈ రెండు గుణములు మానవులను దానవులుగా, అసురులుగా మార్చివేస్తాయి. వారు దుష్కృతులు అంటే చెడ్డ పనులు, చేయకూడని పనులు చేసేవారు. అటువంటి వారు చేయవలసిన పనులు చేయరు. కొంతమంది పరమాత్మ అసలు స్వరూపం తెలుసుకోకుండా కేవలం దేవాలయాలకు వెళ్ళటం, పూజలు చేయటం, నివేదనలు అర్పించటం, దానికి మించిన కోరికలు కోరటం, ఆ కోరికలు తీరకపోతే ఆ దేవుడికి మహిమ లేదనుకోవటం, అక్కడితో ఆగిపోవటం, తనను గురించి కానీ పరమాత్మ గురించి కానీ తెలుసుకోకపోవటం, ఇటువంటి వారు దేవుడిని కేవలం తమ కోరికలు తీర్చుకోవడానికి అంటే తమ స్వార్థానికి వాడుకుంటారు తప్ప భక్తితో కాదు. కానీ వీరు తమను తాము భగవద్భక్తులము అని చెప్పుకుంటారు. ఆడంబరాలతో, ఆర్భాటాలతో ఇతరుల మెప్పు కొరకు పూజలు చేస్తారు. ఇంకా మూఢులు అంటే వాళ్లకు తెలియదు, ఒకరు చెప్పింది వినరు, వారికి తెలియదు అన్న విషయం వారికే తెలియదు. నాలుగు గ్రంథాలు చదివిన వాడు నాకు అంతా తెలుసు అనుకుంటాడు, అక్కడే ఆగిపోతాడు, మాయలో పడిపోతాడు.
సన్మానాలు, సత్కారాలు, పొగడ్తలు వీటి మాయలో పడిపోతాడు. తాను ఏం చెబితే అదే వేదం అనుకుంటాడు. అంటే లేనిది ఉన్నట్లు భ్రమించేవాడు. అశాశ్వతమైన ప్రాపంచిక సుఖాలు శాశ్వతము అని భావించి వాటి కోసం ప్రాకులాడితే. ఇంకా కొంతమంది ఉన్నారు, వారు నరాధమా అంటే నరులలో అధములు, అధోగతిలో ఉన్నవారు. నరాధములు అంటే తాము మానవులము అని, మానవత్వం మన లక్షణము అని మరచిపోతారు. హింసలో మునిగిపో తేలుతుంటారు. తినటం, తాగటం, స్త్రీ సుఖాలు అనుభవించటం, ఇతరులను హింసించటం, మత్తులో నిద్రపోవటం ఇవే వీరి లక్షణాలు. ఆసురీభావమాశ్రితాః అంటే ఆసురీభావము కలవారు. తన ఎదుట అందరూ మరణిస్తున్నా తాను మాత్రం కలకాలం జీవించి ఉంటాను అనే భావన కలవారు. అందుకే అసురుడు ఎవరు తపస్సు చేసినా తనకు ఎవరి వలన దేని వలన చావు రాకూడదు అనే కోరుకుంటారు. కానీ ఈ జనన మరణ చక్రం నుంచి విముక్తిని కోరుకోలేదు. కాబట్టి అసురులు అంటే తాము కలకాలం జీవిస్తూ విషయ వాంఛలలో మునిగి తేలాలి అనుకునేవారు. వారు విషయ విషయారాములు, ఆత్మారాములు కారు. వారికి కామవాంఛలే కానీ పరమాత్ముని గురించి పట్టదు. ఇలా ఎందుకు జరుగుతుంది? వీరంతా ఇలా ఎందుకు అవుతున్నారు అంటే ఒకే ఒక జవాబు, వారిలో ఉన్న విచక్షణా జ్ఞానమును మాయ కప్పివేసింది. అంటే ప్రతి మానవుడికి విచక్షణ అంటే మంచి చెడు వివేచన అనే జ్ఞానం ఉంది. కానీ ఈ రజస్తమో గుణములలో కూడిన మాయ వారి జ్ఞానమును హరించి వేస్తుంది, లేక కప్పివేస్తుంది. మాయ కప్పినప్పుడు వారు దుష్కృతులు, మూఢులు, నరాధములు, ఆసురీభావం కలవారు అవుతారు. వీరు ఎవ్వరూ మాయ అనే తెరను తొలగించటానికి ప్రయత్నం చెయ్యరు. ఈ మాయను దాటాలంటే శాస్త్రజ్ఞానము, వివేకము, వైరాగ్యము, భగవంతుని మీద భక్తి, శ్రద్ధ, శరణాగతి, భగవంతుని ఆశ్రయించటం కావాలి. దీనికంతా కావాల్సింది శాస్త్రజ్ఞానము, గురువు దగ్గర నేర్చుకోవటం, సత్యము ఏదో అసత్యం ఏదో తెలుసుకోవటం. అప్పుడు మనను ఆవరించిన మాయ తొలగిపోతుంది. కొంతమంది శాస్త్రములు చదువుతారు, జ్ఞానం సంపాదిస్తారు. కానీ రజోగుణము తమోగుణములతో కూడిన మాయ వారి జ్ఞానమును కప్పివేస్తుంది. దాని ఫలితంగా అంతా తమకు తెలుసు, తమ్ తనను మించిన వాడు లేడనుకుంటారు. అందుకే వాళ్లకు దేవుడు కనపడడు.
పదహారో శ్లోకం. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. ఓ అర్జున, తన ఈ లోకంలో ఉన్న సుకృతులు అయిన మానవులు నన్ను నాలుగు విధాలుగా భజిస్తున్నారు. వారు ఆర్తులు, జిజ్ఞాసులు, కోరికలు కోరుకునేవారు, జ్ఞానులు, దుష్కృతులు, మూఢులు, నరాధములు, అసురులు. ఈ ఏ కాలంలో కూడా భగవంతుని తలుచుకోరు. ఒకవేళ తలుచుకున్నా వారి భక్తి అంతా స్వార్థం గురించి తప్ప లోక కళ్యాణం గురించి కాదు. వారి సంగతి వదిలేస్తే పుణ్యాత్ములైన వారు భగవంతుణ్ణి భక్తితో సేవిస్తారు, కొలుస్తారు, ప్రార్థిస్తారు, కీర్తిస్తారు. వారిలో ఎన్ని రకాలు అనే విషయం ఇక్కడ చెప్పాడు పరమాత్మ. పరమాత్మను ప్రార్థించేవాడు వారు నాలుగు రకాలుగా విభజింపబడ్డారు. ఆర్తులు, జిజ్ఞాసులు, ధనార్థి, జ్ఞాని. వీరంతా సుకృతులు, మంచి మనస్సు, మంచి పనులు చేసేవాళ్ళు. వీరి మార్గములలో భేదము ఉన్నప్పటికీ వీరంతా భగవంతుని ప్రార్థిస్తున్నారు. మొదటివాడు ఆర్తుడు. ఎవరికైనా ఏదైనా ఆపద సంభవిస్తే, రోగం వస్తే, ఉన్న డబ్బు పోతే, ఎవరి నుంచైనా ఆపద వస్తుంది అని తెలిస్తే అప్పుడు భగవంతుడు గుర్తుకొస్తాడు. అప్పుడు మొక్కులు మొక్కుతారు, పూజలు వ్రతాలు చేస్తామంటారు, ముడుపులు కడతారు. ఈ ఆపద తీరితే నీ వద్దకు వచ్చి మొక్కు తీర్చుకుంటాము అని మొక్కుకుంటారు. ఇటువంటి వారికి భగవంతుడు ఆపదలోనే గుర్తుకు వస్తాడు. పరమాత్మతో బేరం పెడతారు. నాకు ఈ లాభం కలిగితే, ఈ రోగం తగ్గితే, ఈ సుఖం కలిగితే నీకు తలనీలాలు ఇస్తాను, నివేదనలు పెడతాను, మతం మారిపోతాను. ఇలాగ ఈ తరహా జనం మనకు చాలామంది కనిపిస్తారు. వీరికి ఆపదలు తీరినా కూడా వేల్పుల మొక్కులు వెయ్యేళ్ళు అంటూ దాట వేస్తారు. మొక్కులు తీర్చుకోరు. మరలా ఆపద వస్తే మొక్కులు మొక్కుతారు. ఈ ప్రకారంగా వాళ్ళ దగ్గర ముడుపులు చాలా చేరతాయి. ఇటువంటి వారిని ఆర్తులు అని అంటారు. వీరు భక్తులే, కానీ అవకాశ భక్తులు. అర్ధార్థి అంటే తనకు ధనం రావాలని, సంపదలు రావాలని, తాను కోటీశ్వరుడు కావాలని, అందరి ధనం తనకే చెందాలని, అన్ని సుఖాలు తనకే కలగాలని, తాను ఎల్లప్పుడూ సుఖంగా ఆనందంగా ఉండాలని దేవుని నిరంతరం ప్రార్థిస్తుంటాడు. తనకు వచ్చిన లాభాలలో దేవుడికి వాటా కూడా ఇస్తానని బేరం పెడతారు. వజ్రకిరీటం, బంగారు తొడుపులు, చేయిస్తాను అంటారు, శాలువాలు కప్పుతూ కప్పుతాను అంటారు. ఇటువంటి వారు కేవలం ప్రాపంచిక విషయములకు, వస్తువులు వీటి గురించి మాత్రమే ఆలోచిస్తూ వాటి కొరకు దేవుని పూజిస్తారు. పైన చెప్పిన రెండు రకాల భక్తులు సకామ భక్తులు, కోరికల కోసం పరమాత్మను భజించేవారు మొదటి రకం భక్తులు. తమకు ఉన్న కష్టాలు, దుఃఖాలు, రోగాలు పోవాలని పరమాత్మను కోరుకుంటే రెండవ రకం భక్తులు తమకు లేని ఐశ్వర్యం, సంపదలు, పదవులు రావాలని కోరుకుంటారు. మూడవ వారు జిజ్ఞాసులు. ఇతడు భగవంతుని గురించి, ఆయన తత్వం గురించి తెలుసుకోవటానికి నిత్యం ప్రయత్నం చేస్తాడు. ఇటువంటి వారు చాలా అరుదుగా కనిపిస్తారు. మానవులలో తొంభై మందికి బయట ప్రపంచంలో కనిపించే వస్తువుల మీద, దృశ్యముల మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది. కానీ లోపల ఉన్న ఆత్మ మీద ఎటువంటి ఆసక్తి ఉండదు. ఈ శరీరమే నేను అనుకుంటూ ఉంటారు. ధన సంపాదన, సుఖములు అనుభవించటం, పనికిమాలిన పనులు చేయటం, అనవసర విషయాలను చర్చించటం చేస్తుంటారు. కానీ జిజ్ఞాసు మాత్రం నేను వేరు, ఈ దేహము వేరు అనే భావనతో ఆత్మతత్వము తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. ప్రాపంచిక సుఖాల కోసం దేవుడిని భజించడు. ఎల్లప్పుడూ తాను ఎవరు, ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, పరమాత్మను ఎలా చేరుకోవాలి, ఇటువంటి ఆలోచనతోనే ఉంటాడు. ఈ భావన పూర్వజన్మ వాసన వలననే కలుగుతుంది. ఇటువంటి వారికి కోరికలు ఉంటాయి, కానీ ఆ కోరికలు తీరటానికి భగవంతుని ప్రార్థించరు. వారు తమ కోరికలు తీరటానికి భగవంతుని వాడుకోరు. భగవంతుని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు. నాలుగవ వాడు జ్ఞాని. ఇతని భక్తి ఉత్తమమైన భక్తి. ఇతడు వేదాలు, శాస్త్రాలు, పురాణాలు బాగా చదువుతాడు, ఉపన్యాసాలు వింటాడు, గురువు దగ్గర చేరి జ్ఞానం సంపాదిస్తాడు. భగవంతుని తత్వం బాగా తెలిసినవాడు. ఆత్మ, శరీరం వీటి గురించి ఎల్లప్పుడూ చింతించేవాడు. ఆత్మయే నిత్యము సత్యము అని నమ్మేవాడు. ఈ శరీరము, ప్రాపంచిక వస్తువుల విషయ వాంఛలు శాశ్వతములు కావు అని నమ్మేవాడు. ఇతనికి ఎటువంటి కోరికలు ఉండవు. కోరికల కొరకు భగవంతుని ప్రార్థించడు. తనకు పరమాత్మకు భేదం లేదు అనే భావనతో ఉన్నవాడు. అందరినీ సమదృష్టితో చూసేవాడు. అందరిలో పరమాత్మను దర్శించేవాడు. ఈ నాలుగు విధములైన భక్తులు ఏదో విధంగా భగవంతుని స్మరిస్తారు, పూజిస్తారు, ధ్యానిస్తారు. కొంచెం ఆలోచించి చూస్తే ఈ నాలుగు రకములైన భక్తులు ప్రతి వాడిలోనూ ఉన్నారు. మొదట తనకు ఉన్న కష్టములను, దుఃఖములను పోవాలని ప్రార్థిస్తారు. కష్టాలు పోగానే సుఖాల మీదకు మనకు మనసు మళ్ళుతుంది. స్వామి, నాకు సుఖాలు, ధనం, సంసారం ప్రసాదించు అని.
ప్రార్థిస్తారు. అవి లభిస్తాయి. కొంతకాలానికి ఆ సుఖం ముఖం మొత్తుతుంది. ఈ ప్రాపంచిక సుఖాలు శాశ్వతములు కావు అని భావించి శాశ్వత సుఖం పొందటానికి ప్రయత్నం చేస్తారు. తుదకు అందరిలో పరమాత్మను, పరమాత్మలో అందరిని చూసే స్థితికి చేరుకుంటారు. మనసును ఆత్మలో లీనం చేసి ఆత్మానందాన్ని, పరమశాంతిని పొందుతారు. ఈ నాలుగు రకములైన భక్తి అందరిలో ఉండటం అసాధ్యం, కానీ ఉండే అవకాశం ఉంది. వేమన యోగిని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ నాలుగు రకములైన భక్తిలో ఏది మంచిది, ఏది తక్కువది అనే విషయాన్ని తరువాతి శ్లోకంలో వివరించారు పరమాత్మ. హరే కృష్ణ.